హాయ్ అండి, ప్రసన్నలత cooking కి స్వాగతం. ఈ రోజు మనం ఒక మంచి కేక్ recipe చేసుకుందాం. ఇది ఓరియో బిస్కెట్ తోనండి. చాలా సింపుల్ గా ఈజీగా ఒక గంటలో మనకు అయిపోతుంది. అంటే డెకరేషన్ డెకరేషన్ తో సహా కేక్ మాత్రం మనకు నలభై నిమిషాలలో అయిపోతుంది. చూడండి, ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని మీకు ఇంట్లో ఉన్న అవైలబుల్ ఉన్న గిన్నె తీసుకొని దాన్ని చూసుకోండి. ముందు మీరు పెట్టే కేక్ పాత్ర సరిపోతుందా లేదని చూసుకొని దాన్ని టెన్ మినిట్స్ ప్రీ హీట్ పెట్టండి. అలాగే నేను ఇక్కడ చిన్న చిన్న ఓరియో బిస్కెట్స్ క్రీమ్ ఇవి తీసుకున్నాను. ఒకటి వైట్ క్రీమ్ తీసుకున్నాను, ఒకటి బ్రౌన్ కలర్ ఇవి తీసుకున్నాను. సో రెండు మిక్స్ కలిపి చేస్తున్నాను. వీటిని మనం ఇప్పుడు బిస్కెట్స్ ని ఒక బౌల్లో వేసుకుందాము. చూడండి, ఇలా ముందు మనము ఓపెన్ చేసుకుందాము. బిస్కెట్స్ అన్ని ఓపెన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. వేసేసుకొని మనము దీన్ని క్రీమ్ తీయాలన్నమాట, సపరేట్ చేయాలన్నమాట. క్రీమ్ బిస్కెట్స్ విరిగినా పరగలే పర్వాలేదు, మనకు మిక్సీలోనే వేస్తాం మనము పౌడర్ చేయడానికి. సో ఇలా చిన్న చిన్న బిస్కెట్స్ పది రూపాయలది ఒకటి తీసుకున్నానండి నేను. మీకు ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా తీసుకోండి, పెద్దవైనా పర్వాలేదు. పెద్దవి రెండు తీసేసుకుంటే సరిపోతుంది, చిన్నవి అయితే నాలుగు తీసుకోండి. ఇలా అన్ని తీసేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని మనము ఇప్పుడు దీంట్లో ఉన్న క్రీమ్ సపరేట్ చేద్దాం. మనం ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కానీ చాకు కానీ తీసుకొని కత్తి కానీ తీసుకొని దీనికి ఉన్న క్రీమ్ని మనము సపరేట్ చేసుకుందాం. ఇలా ఒక బౌల్ తీసుకొని మొత్తం క్రీమ్ అంతా తీసేద్దాం. ఈ క్రీమ్తోని మనం చాక్లెట్స్ చేసి డెకరేషన్కు ఉపయోగిస్తాము. ఈ క్రీమ్ని మనకు కేకులో అవసరం లేదు, డెకరేషన్కే పనికొస్తుంది అనమాట. ఇలా మొత్తం క్రీమ్ అంతా తీసేసుకొని బిస్కెట్స్కి చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కేక్ బయట కొన్న దానిలాగానే ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఓరియో బిస్కెట్స్తోని మన ఇంట్లో బిస్కెట్స్ ఉంటాయి కదా, క్రీమ్ బిస్కెట్స్ అయితే ఉంటూనే ఉంటాయి. మనము ఇలా బిస్కెట్స్ ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా సపరేట్ చేశాను. ఈ బిస్కెట్స్ని మనం మిక్సీ జార్లో వేసుకొని శుభ్రంగా కడుక్కున్న మిక్సీ జార్లో తడి లేకుండా మనము ఇవి వేసేసుకుందాము. వేసేసుకొని చాలా పౌడర్గా చేసుకుందాం. మెత్తటి పౌడర్ రావాలండి, ఎక్కడ బిస్కెట్స్ అనేవి ఉండకుండా మనం మెత్తటి పౌడర్ని చేసుకుందాము.
వీటిని. ఇప్పుడు మనం ఇందులో షుగర్ పౌడర్ వేద్దాం. ఒక ఫైవ్ స్పూన్స్ ఉంటుంది షుగర్ పౌడర్. నేను ముందుగా చిన్న మిక్సీ జార్లో షుగర్ వేసుకొని పౌడర్ చేసుకున్నాను. అది ఒక ఐదు స్పూన్లు వేసుకుందాము, ఎందుకంటే బిస్కెట్ కూడా ఆల్రెడీ తీయగానే ఉంటుంది. ఈ లోపు మనము పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకొని మనము కేక్ టిన్ తీసుకుందాం. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇంట్లో ఉన్న ఇలా అల్యూమినియం ఇవి ఏమన్నా పాత్రలు ఉంటే తీసుకోండి, కేక్ టిన్నే కావాల్సినది ఏం లేదు. ఇలా దానికి మనము ముందుగా నూనె రాసి దాన్ని మనము గ్రీస్ చేసి పెట్టుకుందాం. అక్కడ పక్కన స్టవ్లో మనకు గిన్నె వేడవుతుంది. స్లోలో పెట్టాను. టెన్ మినిట్స్ వేడవుతే మనకు చక్కగా కేక్ కూడా బేక్ అవుతుంది అనమాట. ఇలా మనము ఒక మైదా పిండి తీసుకొని మనం కొద్దిగా దానికి మనం ఆయిల్ రాసిన టిన్లో వేసేసి ఇలా తీసేస్తూ ఉంటే అది మొత్తము మంచిగా డస్ట్ అయిపోతుంది అనమాట. మనం కేక్ మిశ్రమం వేసినప్పుడు అది అంటకుండా మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని మనం చేసిన పౌడర్ అంతా మిక్సీ జార్లో నుంచి తీసుకుందాం. మొత్తం ఏం లేకుండా తీసేసుకొని ఒక బౌల్లో చాలా చక్కటి మెత్తటి పౌడర్ చేసుకోవాలంటే ఎక్కడ బిస్కెట్స్ ఉండకూడదు. ఇప్పుడు దీంట్లో మనము ఆయిల్ వేసుకుందాము. దానికంటే ముందు మనం చేసిన పౌడర్ని మనం కేక్ డెకరేషన్ కోసం ఒక రెండు స్పూన్లు పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము నూనె వేసుకుందాం. వెజిటబుల్ ఆయిల్ స్మెల్ లేనిది వేయాలంటే మనం వంటలో వాడుకునేది ఒక త్రీ స్పూన్స్ వేసాను. అలాగే బేకింగ్ పౌడర్ అనమాట. మీ ఇంట్లో ఉన్న ఏ కంపెనీ అయినా సరే బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఒక పెద్ద స్పూన్ వేయండి, ఎందుకంటే మనం ఇందులో ఈనో అదేమి వేయడం లేదు కాబట్టి బేకింగ్ పౌడర్తోనే చేస్తున్నాము. అలాగే వంట సోడా మన ఇంట్లో ఉంటూనే ఉంటుంది, బజ్జీలకు దానికి మనం ఉపయోగిస్తుంటాము. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక బౌల్ తీసుకున్నాను, ఒక కప్పు. ఇవన్నీ పడవండి మనకు. మనం చూస్తూ ఒక్కసారి వేయకుండా గడ్డలు లేకుండా కొద్ది కొద్దిగా పాలు వేస్తూ మనం దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. స్మూత్ గా చేసుకోవాలి, ఎక్కడ కూడా గడ్డలు అనేది ఉండకూడదు. ఒక్కసారి పాలు కుమ్మరించకూడదు, కొద్ది కొద్దిగా వేస్తూ మనం వీటిని కలుపుకోవాలి. చూసారా, ఇలా స్పూన్ తీసుకొని చాలా స్పీడ్గా ఇట్లా కలుపుతూ మనము ఏమి గడ్డలు లేకుండా ఎక్కడ ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పాలు వేస్తూ, ఒక్కసారి పాలు పోసేయకూడదండి. ఒక కప్పు తీసుకున్నాము, సగం కప్పు వరకు పడుతుంది. చూసారా, ఇలా బాగా స్పీడ్గా కలుపుతూ ఎక్కడ గడ్డలు లేకుండా దాన్ని మొత్తం కలిపేసుకొని మనం కేక్ టిన్ రెడీగా పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకొని మనం బేక్ చేయడానికి పెడదాము. మీకు అవన్ ఉంటే సరే దాంట్లో పెట్టండి. వన్ డిగ్రీ వన్ ఎయిటీ డిగ్రీలో ఒక ట్వంటీ మినిట్స్లో కేక్ అయిపోతుంది. ఓవెన్ లేని వాళ్ళు ఇలా బౌల్లో కూడా చేసుకోవచ్చు అనమాట. మనము అన్నం వండుకునే డేక్షలో కూడా చేసుకోవచ్చు, గిన్నెలో పెద్ద దాంట్లో ఈజీగా అయిపోతుంది మీడియంలో పెడితే. చూసారా, ఇలా పాత్ర వేడైపోయింది. నేను ఇలాంటి ఒక స్టాండ్ పెట్టాను, వైర్ స్టాండ్.
పెట్టేసి మనము కేక్ను పెట్టేసి మనము బేక్ చేద్దాం. స్లోలోనే పెట్టాలండి. ఒక ఫార్టీ మినిట్స్లో మనకు కేక్ రెడీ అయిపోతుంది. మన కేక్ రెడీ అయింది లేని ఎలా చూసుకోవాలంటే ఇలా మనం ఒక చాకు కానీ ఏదైనా కానీ వైర్ కానీ కుచ్చి చూసుకోవాలండి. తర్వాత మనం కింద తీసి పెట్టేసుకొని మూత గిన్నె ఏం పెట్టకూడదండి. దీని మీద ఒక క్లాత్ కప్పేస్తే అదే మనకు నీళ్ళు పడకుండా చక్కగా కూల్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఒక చాక్ తీసుకొని నైఫ్ తీసుకొని దాన్ని మనము ఎడ్జెస్ అంతా లూజ్ చేసేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, నేను దీన్ని రెండుగా కట్ చేయడం లేదండి, పార్ట్గా ఒకదాని మీదే మొత్తం సెట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము దీని మీద రాసే క్రీమ్ తయారు చేసుకుందాము. నేను ఇక్కడ కోకో పౌడర్ తీసుకున్నాను, ఒక మూడు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. మనం ఇప్పుడు దాని మీద కేక్ డెకరేషన్ చేయడానికి క్రీమ్ తయారు చేసుకుందాం. ఒక మూడు స్పూన్ల కోకో పౌడర్ తీసుకుందాం. అలాగే కార్న్ఫ్లోర్ అండి ఒక స్పూన్ తీసుకుందాము. ఇది వేయడం వల్ల క్రీమ్ చిక్కగా తయారవుతుంది అనమాట. కంపల్సరీ వేయండి, అప్పుడే మనకు స్మూత్గా థిక్గా వస్తుందన్నమాట. ఒక స్పూన్ తీసుకోండి కార్న్ఫ్లోర్ అండి. ఆ తర్వాత మిగిలిన పాలు ఉన్నాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకుందాం. ఈలోపు మనము బిస్కెట్ పౌడర్ తీసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. వేసేసుకొని ఇప్పుడు షుగర్ పౌడర్ అండి ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేసుకుందాము. వేసుకొని కలుపుకొని ఇప్పుడు పాలు పోస్తూ మనము ముందుగా ఈ పౌడర్స్ అన్నింటినీ మిక్స్ చేద్దాము. ఇలా మీ దగ్గర స్పాచులా ఉంటే పర్వాలేదు, ఇలాంటిది బీటర్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన పాలు ఉన్నాయి కదా, వాటిని పోస్తూ కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలన్నమాట. చూసారా, ఇలా చూసారా స్మూత్గా కలుపుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఇది డైరెక్ట్గానే పెట్టాలండి, డబుల్ బాయిలర్ మెథడ్ అవసరం లేదు. ఇలా కలుపుతూ ఉండాలి బీటర్తోని. చిక్కబడుతుంది ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకు. మరి అడగంటకుండా మీడియంలో పెట్టేసుకొని కలపాలండి, క్రీమ్ లాగా తయారవుతుంది.
చూసారా, దీన్ని మనము చూసారా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము కిందకి దించేసుకొని ఒక స్పూన్ బటర్ వేసుకుందాము. బటర్ వేయడం వల్ల స్మూత్నెస్ వస్తుంది, షైనింగ్ కూడా ఉంటుంది అనమాట. ఇది అమూల్ బటర్ అండి, ఒక స్పూన్ వేసుకుందాము. వేడికే బటర్ అంతా కరిగిపోతుంది, చాలా స్మూత్గా థిక్గా బాగా వస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది అనమాట క్రీమ్కు. చూసారా, షైనింగ్ కనపడుతుంది కదా. ఇప్పుడు ఎసెన్స్ వేసుకుందాము. మన ఇంట్లో అవైలబుల్ ఉన్నది, మనం కేక్ చేస్తుంటాం కాబట్టి ఎసెన్స్ అయినా లేకపోతే బటర్ స్కాచ్ ఏదైనా కూడా మనం వేసుకోవచ్చు. ఎసెన్స్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసుకుందాము. మూడు మూడు చుక్కలు వేసుకుందాం. మూడు చుక్కలు వేసుకుంటే చక్కటి వాసన వస్తుంది. చూసారా, ఇలా మొత్తము గడ్డలు లేకుండా చేసేసుకొని క్రీమ్ తయారైపోయింది మనకు. చూసారా, ఇది కేక్ పైన వేస్తే ఎంతో షైనింగ్గా చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనము దీన్ని మనం డెకరేషన్ చేసుకుందాము. చూసారా, కేక్ని ఇలా నేను కట్ చేయలేదండి, టూ పార్ట్స్గా మొత్తం ఒకటే దాని మీద చేస్తున్నాను. ఈ క్రీమ్ అనేది కూల్గా చల్లగా కావాలండి, కంప్లీట్గా వేడి వేడి వేయకూడదు. ఇలా కలుపుతూ ఉంటే చూసారా చల్లగా అయిపోతుంది, తిక్కు కూడా అయిపోతుంది అనమాట. కొద్దిగా చల్లగైన తర్వాత వేసేయండి కేక్ మీద, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, వేడిగా ఉండకూడదు అనమాట. చూసారా, ఇలా క్రీమ్ అంతా కేక్ పైన ఇలా స్పాచులా తీసుకొని కేక్ది మీరు సర్దేసేయండి మొత్తం ఇలా. చూసారా ఎంత బాగా కనపడుతుందో. చాలా సింపుల్గా ఈజీగా ఓరియో బిస్కెట్స్తో చేసుకోవచ్చు ఎవరైనా కూడా. మనకు దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఓవెన్ అవసరం లేదు. నేను స్టవ్ మీదనే మీకు చేసి చూపించాను. ఇలా మొత్తం క్రీమ్ అంతా సర్దేసేయండి. చూడండి ఎంత చక్కగా కనపడుతుంది కేక్, మీకు తినాలనిపిస్తుంది కదా. ఓరియో బిస్కెట్ ఇంట్లో ఉంటే చేసేయండి, ఇంకెందుకు ఆలస్యం. చూసారా, దీన్ని ఒక పది నిమిషాలు మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే అది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు చెర్రీస్ తీసుకున్నానండి. ఇప్పుడు చెర్రీస్ వస్తున్నాయి కదా చాలా, వీటితో డెకరేషన్ చేసుకుందామని తీసుకొచ్చాను. అలాగే ఓరియో బిస్కెట్స్ ఒక ప్యాకెట్లో నుంచి నాలుగు తీసుకున్నాను. మీకు ఇష్టమైనట్టుగా మీరు డెకరేషన్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా నేను చేస్తున్నాను. నాలుగు బిస్కెట్స్ తీసుకున్నాను క్రీమ్తో సహా. ఇలా కుచ్చేసేయండి, లోపల క్రీమ్ లోపల ఈజీగా దిగబడిపోతుంది. అలాగే చెర్రీస్ పెడుతున్నాను. మీకు ఎట్లా వీలుంటే అట్లా మీరు మీకు ఇష్టమైన రీతిలో కేక్ని డెకరేషన్ డెకరేషన్ చేయవచ్చు. చూసారా, ఇలా చెర్రీస్ తీసుకొని మధ్యలో పెడితే చాలా బాగా కనపడుతుంది. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా చెర్రీస్ వస్తున్నాయి కదా. ఇలా నేను white chocolate కొబ్బరి తురిమే దాంతో తురుముకున్నాను, దాన్ని కూడా వేసేస్తున్నాను కేక్ పైన.
మీకు ఇష్టమైన రీతిగా మీరు డెకరేషన్ చేసుకోవచ్చు. మీకు ఇంకే ఎట్లా చేయాలనిపిస్తే అట్లా. నేను ఇలా చేశాను. చూసారా ఎంత చక్కగా కనపడుతుంది కదా. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న ఓరియో బిస్కెట్తో మనం ఇలా కేక్ చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. బయట కేకును కూడా మర్చిపోతారు. మన చేతులతో మనం చేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. నా దగ్గర ఇక్కడ కేక్ బాల్స్ ఉన్నాయండి, గోల్డెన్ బాల్స్, షుగర్ బీడ్స్, అవి వేస్తున్నాను డెకరేషన్ కోసం. మీ ఇంట్లో ఉన్నాయి మీకు అవైలబుల్గా ఉన్నాయి, మీరు వేసుకోవచ్చు. చూసారా, ఇలా పైన వేసేసేయండి గోల్డెన్ బాల్స్. చూసారా ఎంత బాగుందో కదా, చక్క క్రీమ్తో ఎంత బాగా కనపడుతుంది కదా. ఇప్పుడు నేను దీంట్లో తీసిన ఓరియో క్రీమ్తో నేను chocolate, white chocolate కలిపి నేను చాక్లెట్స్ చేశానండి. చూసారా ఎంత బాగా కనపడుతుంది కదా, తినాలనిపిస్తుంది చూస్తుంటేనే. ఇది మనము ఓరియో క్రీమ్తో నేను వైట్ చాక్లెట్లో మిక్స్ చేసి ఇలా chocolate మోడ్లో వేసి చేశానండి. క్రీమ్ వేస్ట్గా ఉండకుండా ఇలా చేశాను. వైట్ చాక్లెట్లో మిక్స్ చేసి డబుల్ బాయిలర్ మెథడ్లో కరగబెట్టి ఇలా chocolate మోల్డ్ దాంట్లో వేశాను, సిలికాన్ మోల్డ్లో. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది, డీమార్ట్లో కూడా దొరుకుతున్నాయండి. ఇలా chocolate చేసి నేను డెకరేషన్ కోసం చేశాను క్రీమ్ని. చూసారా, ఇలా వైట్ చాక్లెట్లో కలిపేసి మనము డబుల్ బాయిలర్ మెథడ్లో వేస్తే ఈజీగా అది కరిగిపోతుంది. దాని తర్వాత మోల్డ్లో వేసుకొని ఫ్రిడ్జ్లో టెన్ మినిట్స్ పెడితే మీకు chocolate రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పక్కన సైడ్కి అంటిద్దాము. చూసారా ఎంత స్మూత్గా ఉందో, అంటించగానే అంటి అతుక్కుపోతుంది. చూసారా కేక్ ఎంత స్మూత్గా స్పాంజీగా ఉందో. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు ఓరియో బిస్కెట్స్ ఉంటే. ఇలా కూడా ఒకసారి చేయండి ఓరియో బిస్కెట్స్ అని, చాలా బాగుంటుంది. బర్త్డే కూడా ఎవరు కూడా మీరు బయట తెచ్చారని అడుగుతారు, బర్త్డే కూడా మీరు చేసి పెట్టవచ్చు. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను మీకు కోసి చూపిస్తాను ఎంత స్మూత్గా స్పాంజీగా ఉందో చూడండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పక ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా కొన్ని సామాగ్రితోనే మనం ఇంట్లోనే ఓరియో కేక్ తయారు చేసుకోవచ్చు. చూసారా, బేకింగ్ పౌడర్ ఉంటే సరిపోతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.